నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
డివోర్స్ అనేది ఇవాళ రేపు ఎంత ఫ్యాషన్ గా మారిపోయిందో మనం చూస్తూనే ఉన్నాం.
హ్మ్.
ప్రతి చిన్న విషయానికి డివోర్స్ దాకా వెళ్ళిపోవటం, విడిపోవటము, ఈడు కాకపోతే ఇంకొకడు, లేకపోతే ఇది కాకపోతే ఇంకొకటి, మన కాళ్ళ మీద మనం నిలబడుతున్నాం, అవసరం లేదు పెళ్ళి, ఇట్లాంటి థాట్ ప్రాసెస్ లో ఉంది ఇవాళ రేపు జనరేషన్ ఖచ్చితంగా.
హ్మ్.
అయితే కొన్ని కొన్ని వాటి గురించి వాటిని కరెక్ట్ చేసేటటువంటి పరిస్థితి అసలు యాక్సెప్ట్ చెయ్యరు. మీరు మా దగ్గరకు వచ్చి చూడండి, మా సమస్య ఏంటో చూడండి అని అంటారు, మా పర్స్పెక్టివ్ నుంచి ఆలోచించండి అంటారు.
హ్మ్.
At one point of time కరెక్టేనేమో అని అనిపిస్తుంది కదా. Get into my shoes and think అని అంటూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఎస్, మనం వేరే షూస్లోకి మనం వెళ్ళలేము, ఫిట్ అవ్వదు కూడా మనకి.
హ్మ్.
<laughs> ఇప్పుడు నేను అడగాలి అనుకున్న ప్రశ్న ఏంటి అంటే, ఒక్కొక్కసారి చాలా క్రూరంగా బిహేవ్ చేస్తూ ఉంటారు.
హుహు. హ్మ్.
ఎటువంటి పరిస్థితుల్లో నేను డివోర్స్ ఇవ్వను, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి, అంటే జీవితం నాశనం అయ్యేటటువంటి పరిస్థితి. ఇంచుమించు 40 years దగ్గరకు వచ్చేస్తున్నారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ.
హ్మ్.
ఇంకేముంటుంది, అమ్మాయికైతే మళ్ళీ నెక్స్ట్ ఒకవేళ పెళ్లి చేసుకున్న ప్రెగ్నెన్సీ ఎప్పుడు వస్తుందో ఏంటో, ఇట్లా రకరకాల థాట్స్ ఉంటాయి కదా. సో ఇట్లా క్రూయల్ గా బిహేవ్ చేసి కావాలని దాన్ని లాగ్ చేస్తూ, డిలే చేస్తూ, డివోర్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
పోనీ ఏలుకుంటారా, తెచ్చుకుంటారా ఇంటికంటే అది కాదు, ఇంటికి తెచ్చుకోరు, డివోర్స్ ఇవ్వము అనే రకాలు కొంతమంది ఉంటారు.
అవును. హ్మ్.
మరి ఈ సమస్య సాల్వ్ అవ్వాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఒకటి ముందు చెప్పాలి నేను అనంటే గనక, ఈ డీతో అక్షరాలు వచ్చేవేమో గానీ <chuckles> రాహు పరిపాలిత నేమ్ లెటర్ అనమాట డి. మీరు చాల్డియన్ న్యూమరాలజీ కనుక చూసుకుంటే రాహు పరిపాలిస్తాడు కాబట్టి డిప్రెషన్ ఒకటి, డివోర్స్ ఒకటి, అసలు చాలా భయానకము.
భయానకం.
కానీ డిప్రెషన్‌లో ఉందండి మా అమ్మాయి, డిప్రెషన్‌లో వెళ్ళిపోయాడండి మా అబ్బాయి అని చెప్పడం అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది నిజంగా చెప్పాలి అనంటే.
యా,
అట్లాగే డివోర్స్డ్ అండి అని చెప్పడం కూడా చాలా అంటే కామన్ అయిపోయింది. నేను ఫ్యాషన్ అని నేను అనను, కామన్ అయిపోయింది. అంటే అలాంటి దాంట్లో నుంచి అసలు అలా ఎందుకు అవుతోంది అని కూర్చుని మాట్లాడుకుంటే సాల్వ్ అయిపోయే విషయాలు చాలా ఉంటాయి. ఇక్కడ కూడా మనం చూసుకోవాల్సింది ఏంటి అని అంటే, అలా భగవంతుడు అనేవాడు మనల్ని రక్షించాలి, ఇలాంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళకూడదు అంటే గనక ముందు అసలు ఏమైనా జాతకాలకి ఇంపార్టెన్స్ ఇచ్చామా, ఎక్కడ మిస్ అవుతోంది, అసలు వాళ్ళిద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్నారా లేదా, పెళ్ళైన 15 రోజులకే ఏం అంత విరక్తి వచ్చేసింది, నెల రోజులు ఉంది అంతే కదా, ఏమంత బాధపడింది అక్కడ, ఇలాంటివన్నీ మనం కూలంకుషంగా చర్చించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కూలంకుషంగా అంటే ఏంటంటే డీటెయిల్డ్గా, వివరంగా <chuckles> కూర్చొని మాట్లాడుకోవాలి.
డీటెయిల్డ్గా, వివరంగా
పెద్ద పెద్ద సమస్యలు తీరిపోతాయి మాట్లాడుకుంటే. ఎన్నో యుద్ధాలు కూడా ఆగిపోయిన సందర్భాలు మనం చూస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి అలా మీరేమన్నా గనక మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తే నేను చెప్పే స్విచ్ వర్డ్ మీకు బాగా ఉపయోగపడుతుంది. మీరు మీ పందాలోనే వెళ్తాను, ఈ స్విచ్ వర్డ్ మాత్రమే నేను చదువుకుంటూ వెళ్ళిపోతాను అంటే కనుక అది కుదరదు.
యాటిట్యూడ్ కూడా మార్చుకో.
యాటిట్యూడ్ తప్పకుండా మార్చుకోవాలి. ఎందుకు అనంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది అనంటే అవతల వాళ్ళ ప్రవర్తన వల్ల మనం మన ప్రవర్తనని మార్చేసుకుంటాం. వాడు అలా చేస్తున్నాడు కదా, అలా చేసినప్పుడు నేను ఇలానే చేస్తానని మనం అనుకుంటాం.
యా, అది మనం కాదు, మనం కాదు అది.
కానీ అది మన పందా కాదు, మనం కాదు అది. మనం వేరేగా మనం మనలో ఉన్న కోపాన్ని పులుముకొని ఎప్పుడు ఇలా ప్రవర్తించట్లేదు నువ్వు, అసలు నువ్వేనా అని అడిగే స్థాయికి వచ్చేస్తాం.
Yeah yeah yeah.
అవతల వాళ్ళ ప్రవర్తన వల్లే, నేను కాదని నేను అన్నాను. కానీ మనం మారకుండా ఉన్నప్పుడు ఆ సమస్యకి సరైన పరిష్కారం దొరుకుతుంది అని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. మీరు మారండి అసలు ఫస్ట్, వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు డివోర్స్, ఏం కావాలి వాళ్ళకి అని చెప్పి కొత్తగా అసలు వెతకండి, కొత్త వాళ్ళతో మాట్లాడించడమో చేయడమో ఏదో ఒకటి చేయండి. అండ్ లీగల్గా నేను మాత్రం ఒకటి చెప్పగలుగుతాను, 7 yearsలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ డివోర్స్ కోర్టే ఇచ్చేస్తుంది.
7 years కలిసి లేకపోతేనా?
7 years కలిసి లేకపోతే వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని ఏడిపిస్తున్నా కూడా 7 years అయిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక విడివిడిగా మేము 7 years నుంచి ఉంటున్నామండి అని చెప్పి తప్పకుండా డివోర్స్ కంప్లీట్ చేయొచ్చు.
ఓ ఓకే.
అట్లాగే మీకు ఆడవాళ్ళకి కావాల్సింది ఏదైనా కూడా నేను ఈ మధ్య చూస్తున్నా, అవతల వాళ్ళు అసలు బ్రతకడానికి వీలు లేకుండా ఉన్నంత అడిగితే ఎట్లా, నెలకి ఆడవాళ్ళు నెలకి నేను one time settlement 1 crore ఇవ్వండి, one time settlement 1.25 crores ఇవ్వండి, ఇట్లా కూడా అడుగుతున్నారు.
ఆడవాళ్ళ అంటే వాళ్ళు అసలు అది ఇవ్వలేరు అవతల వాళ్ళ.
అలా అవతల వాళ్ళు ఇవ్వలేరు, ఇవ్వలేని పొజిషన్లోనే ఉంటారు వాళ్ళు. వాళ్ళనైనా సరే ఇంత ఇక్కడి నుంచి తెచ్చిస్తారో తెచ్చేయండి అని అడగడం పొరపాటు అని నా అభిప్రాయం. పిల్లలు ఎవరన్నా ఉన్నారు అని అంటే వాళ్ళకి రావాల్సింది తప్పకుండా ప్రాపర్టీ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలాంటివన్నీ ఉన్నాయి మనకు, మాకు మంచి స్విచ్ వర్డ్ చెప్పండి, మేము ముందుకెళ్తున్నాం అయినా అవ్వట్లేదు అని కనుక మీరు అనుకుంటే ఇక్కడ కూడా డీనే మనకి చాలా హెల్ప్ చేస్తుంది. Find divine order,
Find divine order.
find divine order అని చెప్పి తప్పకుండా మీరు చదవండి. మీకు కోర్టుకు సంబంధించింది ఏమైనా ఉన్నాయి అంటే గనక కొంతమంది ఏం చేస్తారంటే టైంని కావాలని డ్రాగ్ చేస్తూ ఉంటారన్నమాట.
Yeah, drag చేసే కేసెస్ ఎక్కువ.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదన్నా అనుకోకుండా వాళ్ళకి తెలిసిందనుకో, ఈ టైంలో సెలవులు ఉంటాయి అని చెప్పి తెలిసిందనుకో, ఆ సెలవులు దాంట్లో నెక్స్ట్ డే వచ్చే డేట్ వేయడము అట్లా ఏవో చేస్తూ ఉంటారు, టెక్నికల్గా యూజ్ చేసుకుంటూ ఉంటారు. అలా మిమ్మల్ని బాగా ఏడిపిస్తున్నారు ఇంకా విపరీతంగా అన్నప్పుడు ఈ ఫైండ్ డివైన్ ఆర్డర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. చాలా బాగా మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి, మీ తప్పు లేదు అని నిరూపించడానికి అలాంటి పరిస్థితుల్ని మీకు కలగజేస్తుంది అనమాట. అంటే ఒక్కొక్కసారి ఇలా అయితే కుదరదండి, ఇలా మీరు ఏదో ఒకటి డ్రాగ్ చేస్తే కుదరదు అని వాళ్ళ అడ్వకేట్సే వాళ్ళతో అన్న పరిస్థితులు నేను చూశాను. మేడం ఈసారి నేను అది చదువుకుంటూనే ఉన్నాను, బయట కూడా చదువుకుంటూనే ఉన్నాను, వాళ్ళ అడ్వకేటే వాళ్ళని తిట్టారు, ఇంత టైము నేను ఎట్లా తీసుకుంటాను, నన్ను జడ్జి గారు తిడతారని చెప్పి మా ముందే ఆయన అన్నాడు. వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ డే ఇది డేట్ని ఇది ప్రజెంట్ చేయాల్సిందే మేడం అని చెప్పి నాకు చెప్పారు. నా క్లయింట్స్ చాలామంది అలా చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ ఫైండ్ డివైన్ ఆర్డర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ మీకు బాగా కోర్టుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి కనుక వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చాలా బాగా క్లియర్ చేస్తుంది. మనం చెప్పిన 108 పిండి దీపాలు పెడతామని దండం పెట్టుకోండి, సమస్య సాల్వ్ అయిపోతే పెడతాను స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి, మీకు సమస్య సాల్వ్ అయ్యి తప్పకుండా 108 దీపాలు పెట్టుకునే పరిస్థితి వస్తుంది అనమాట.
రైట్. రాంగ్ ఎలిగేషన్స్ చేయటం కూడా మనం చూస్తూనే ఉంటాం, ఇలాగా అలాగా అని. కొన్ని కొన్ని ప్రూవ్ చేయలేరు, అట్లాంటి ఎలిగేషన్స్ వస్తాయి. అప్పుడు కూడా ఈ ఫైండ్ డివైన్ ఆర్డర్ మనకి పనిచేస్తుంది.
తప్పకుండా పనిచేస్తుంది. అయితే మీరు రాంగ్ ఎలిగేషన్స్ చేయకుండా కూడా ఉండాలి. వాళ్ళు రాంగ్ ఎలిగేషన్స్ కాదు, మనము ఎవరో మాట వింటాం, ఎవరో మాట విని నువ్వు ఇలా ఇంత దారుణంగా చెప్తే గానీ నీకు అక్కడ పని జరగదన్నప్పుడు మనకి కోపం వస్తుంది.
ఆఫ్ కోర్స్.
అట్లా వద్దు, ఉన్న నిజమే చెప్పండి. అలా అయితే కష్టమమ్మా అంటే కూడా కష్టమైనా పర్వాలేదు, నిజం చెప్పండి.
నిజమే చెప్పండి.
మీరు నిజం చెప్పండి, అవతల వాళ్ళ రాంగ్ ఎలిగేషన్స్ అప్పుడు క్లియర్ అయిపోతాయి.
ఓకే.
మీరు రాంగ్ ఎలిగేషన్స్ చేస్తే నువ్వేదో